Hi, hello, welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, Vaddipalli, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ 7 టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
ఇంకా ఈరోజు 2వ తేదీ జూన్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలార్ మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు 15 కిలోల బాక్సు 40 రూపాయల నుంచి ప్రారంభమై 260 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 40 rupees to 260 rupees. అలాగే ఇంకా సీడ్ కాయలు 50 రూపాయల నుంచి ప్రారంభమై 350 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 350 rupees top price in Kolar market yard. Next ఇంకా చింతామణి మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు 14 కేజీల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై ఇంకా టాప్ ధర 220 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 220 rupees top price in Chintamani tomato market yard. Next ఇంకా వడ్డిపల్లి మార్కెట్ విషయానికి వస్తే 15 కిలోల బాక్సు 50 రూపాయల నుంచి ప్రారంభమై 200 రూపాయల వరకు అయితే వడ్డిపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 200 rupees top price in Vaddipalli tomato market yard. Next ఇంకా Kalakada మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 190 రూపాయల వరకు అయితే Kalakada మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 190 rupees top price in Kalakada market yard. Next ఇంకా పలమనేరు మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 150 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 150 rupees top price in Palamaner tomato market yard. Next ఇంకా బాగేపల్లి మార్కెట్ విషయానికి వస్తే 50 రూపాయల నుంచి ప్రారంభమై 190 రూపాయల వరకు అయితే బాగేపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 50 rupees to 190 rupees top price in Bagepalli tomato market yard. Next ఇంకా మదనపల్లి మార్కెట్ విషయానికి వస్తే 24 కేజీల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు 200 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మదనపల్లి మార్కెట్లో 350 రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 150 rupees to 350 rupees top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు అన్ని మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.